Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు వీడియో టమాటోస్ అండి. నేను 6 దగ్గరలు వేసుకున్నాను. 6 దగ్గరలో నేను ఎలా వేసుకున్నాను అన్నీ మీకు చూపిస్తాను. అంటే అన్నీ తీగ టమాటాలు అండి. బుష్ వెరైటీ నా దగ్గర లేదు, అన్ని తీగ వెరైటీయే. నేను పోయినసారి మీరు అన్నీ చూస్తుంటారు, నేను నా టమాటోలు ఎంత హార్వెస్ట్ బాగా చేశానో ఈసారి కూడా అలాగే వేసుకున్నాను. చూడండి, నేను పైన ఊరిని చిన్న సింపుల్ పందిరి పెట్టుకున్నాను. తర్వాత నా 3 అడ్డాలు ప్లాస్టిక్ వైర్ ఇచ్చేసి ఒక్కొక్క చెట్టుకి నేను లాగేసానండి. చాలా సింపుల్, ఖర్చు చాలా తక్కువ. ఇది నార్మల్ టమాటోనే, కాకపోతే హైట్ 7 ఫీట్ వస్తుందండి. ఇది రింగ్స్ వేసి మళ్ళీ కట్టాలా, అన్నీ పడిపోతున్నాయి చూడండి కాయలు. ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి. ఇవి చాలా లావు అండి, చాలా పెద్దగా టమాటోస్ ఇవి. ఇలా రండి, ఈ వీడియోలో మీకు అన్ని చూపిస్తాను. చూడండి ఎంత పెద్ద టమాటో, అన్ని పెద్దవి, బుషీ వెరైటీ కాదు. కొమ్మలు చూసారా, గమనించారు మీరు? ఇవన్నీ కొమ్మలు కట్ చేసేసాను. ఈ కొమ్మలు ఉన్నాయంటే బలం అంతా కొమ్మల్లోకి వెళ్ళిపోతాయి. ఆ కొమ్మలు కూడా చాలా హెవీగా, చాలా బలమంతా దానికే పోద్దండి మనం ఇచ్చే ఎరువులు అన్నీ. అందుకని కింద కొమ్మలు అసలు ఉండకూడదు. ఎండ కూడా టమాటా చెట్లకి కింద మట్టి సాయిల్కి ఎండబడేటట్టు మనం కట్ చేసేసుకోవాలి కొమ్మలు. ఇలా రండి, ఇక్కడ నేను కాశీ టమాటోస్ వేసుకున్నానండి. ఈ పక్క ఒకే వెరైటీ ఎందుకు అని చెప్పి కాశీ వెరైటీ వేసుకున్నాను. కాశీ వెరైటీ చూసి దానికి చాలా అందంగా ఉంటుందండి. చూడండి, పంకిన్ టమాటాలు పంకిన్ లాగా ఉంటాయి చూడండి, గీరలు గీరలుగా ఒక 8 గీరలు వచ్చి ఉంటాయి. ఇది కూడా వైన్స్ అయినండి, టమాటో వైన్స్. మనం ఎప్పటికప్పుడు స్ప్రేలు చేసుకుంటుంటే అసలు ఏమి రావండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత హెల్దీగా ఉండవు చూడండి. అసలు ఆ స్టెమ్స్ చూడండి ఎంత బలంగా ఉండయో. మనం ఎక్కువ అనిపించినప్పుడు ఇక్కడ చూడండి కొంచెం గుబురుగా ఉంది కదా, మళ్ళీ నేను ఈవినింగ్ కట్ చేసేస్తా, అంత హెవీగా ఉంటాయి. ఈ బెడ్ నిండా టమాటోలు వేసుకున్నాను. పోయినసారి వంగ చెట్లు వేసుకున్నాను. ఇక్కడేమో ఏదో క్రీపర్ వేసాం, ఏది తంబకాయ వేసానండి. ఫుల్గా కాయలు వచ్చేసినాయి, అసలు అలివి కాలేదు. మడులు వేసాను కదా, ఫుల్గా వచ్చేసిందండి. నాకు అసలు అలివి కాల, అందుకని ఈసారి తంబ చెట్టు వేయలే, టమాటోస్ అల్లిద్దామని వేసాను. ఇటు పక్క కూడా ఒక బార్డర్ వేసుకున్నాను, గమనించారా? అంటే పచ్చిమిర్చి ఉన్నాయి, కాకపోతే ఇదంతా వేస్ట్ అయిపోద్ది నాకు, ఇదంతా వేస్ట్ అవుద్ది. ఆ స్థలం వేస్ట్ కాకుండా ఈ ఎడ్జ్లో వేసుకున్నాను చూడండి టమాటాలు. ఈ ఎడ్జ్లో వేసుకున్నాను. పూత స్టార్ట్ అయ్యింది చూడండి ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో. ప్రతిరోజు టమాటా చెట్లు ఉంటే భలే పని అండి. ప్రతిరోజు చూసుకోవాలి సక్కర్స్ రాకుండా. ఇది ఆల్రెడీ పడి మొలిచిన చెట్టు చూడండి, కాయలు పడి మొలిస్తే చాలా బాగా వస్తాయంటారు చూడండి. మంచి ఎల్లోగా అసలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. బెండ చెట్లు, అటువైపు పచ్చిమిర్చి, ఇక్కడ బెడ్ చాలా పెద్ద బెడ్ కదండి, వేస్ట్ అయిపోతే ఇది అవుద్ది, అందుకని ఇక్కడ ఇది వేసుకున్నా. ఇక్కడ చామంతి చెట్లు ఉన్నాయండి. చామంతి చెట్లు అయిపోయినాయి, దాన్ని మొదలు అట్టే ఉంచేసాను. ఇలా రాదన్న పోయినసారి వేస్తే చనిపోయినాయని చెప్పాను కదా, ఫుల్ చామంతులు ఉన్నాయి. లాస్ట్ అదే మీరు ఛానల్లోకి వెళ్ళి వీడియోలో చూడండి, చామంతులు ఫుల్ పూస్తున్నాయి. ఆ చామంతి తీసేసి మళ్ళీ టమాటాలు వేసుకున్నాను. కొంచెం ఎదగాలండి, కొంచెం ఎదిగిన తర్వాత తాడేసి కట్టేస్తా. ఇదిగోండి బుజ్జి బుజ్జి సక్కర్స్ వస్తున్నాయి. ఆ సక్కర్స్ తీసుకుంటా ఉండాలండి చెట్టు ఎదిగిన దాకా. అవి ఎంత స్పీడ్ అంటే అంత స్పీడ్ అండి. వారం చూడకపోయామంటే సక్కర్స్ మెయిన్ చెట్టులాగా అయిపోతాయి. ఈడంతా వేసుకున్నాను చామంతి, ఇంకా కొన్ని పూలు ఉన్నాయి కదా, అవి అయిపోయిన తర్వాత ఆ ఎడ్జ్లో కూడా వేసేసుకుంటా. అదండి ఇక్కడ వేసాను. మళ్ళీ ఇంకో దగ్గర ఉన్నాయి చూడండి, ఇది కూడా పడి మొలిచింది. అంటే ఇది ఇక్కడ పడి మొలిచింది. ఇది లాంగ్ బీన్స్ అండి. లాంగ్ బీన్స్ అలసందలండి. లాంగ్ బీన్స్ లాంగ్ కాదు, ఈ మీడియం సైజు, గింజ లావుగా ఉంటుంది. అలసందలు అని చెప్పి మా ధనా చెప్పింది, నేనేం లాంగ్ బీన్సే అనుకున్నా. ఈ కానీ వచ్చాయంటే వరుస పెట్టి ఫుల్గా వస్తాయి చూడండి. ఫ్రెష్గా ఆకులు చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నిన్నే పుల్లటి మజ్జిగ కొట్టాను. ఆకులు చూడండి ఫ్రెష్గా తోటకూరలాగా ఉందండి. ఈ ఆకులు కూడా తినే పని అయితే సప్ సప్పని కోసుకోవచ్చు, అంత హెల్దీగా ఉండేవి చూడండి. ఎన్ని తీగలు కట్టాలా, ఈ తీగలు కట్టేదానికే నాకు టైం అంతా అయిపోతుంది. చూడండి ఎంత బాగుండయో, ఎంత హెల్దీగా ఉండే. ఇప్పుడు ఇప్పుడే పూత స్టార్ట్ అయ్యిందండి. వచ్చినాయంటే ఎక్దమ్ అండి, ఫుల్ బుట్ట నిండా అలసందలు. మనం కర్రీ అన్నం తక్కువ పెట్టుకొని కర్రీ వేసుకొని ఫుల్గా తినచ్చు. అందుకని నేను ఈ బెడ్ ఉంది కదా, బెడ్ నిండా వేసేసాను, సగం బెడ్ ముక్కలు బెడ్ వేసేసాను. అటువైపు కంకి, ఇటువైపు పచ్చిమిర్చి, ఇది క్యాప్సికము, అన్నీ బతికినాయి క్యాప్సికము. ఇవి ఎప్పుడెప్పుడు వస్తాయో చూడాలండి. ఇదిగోండి పచ్చిమిర్చి ఫుల్గా ఉంది. కింద ఆకులు అన్నీ కట్ చేసేసానండి, లేదంటే మళ్ళీ దానివల్ల డిసీజ్ వస్తుంది. ఈ చిన్న వెరైటీ అటువైపు లాంగ్ పచ్చిమిర్చి అండి. ఇంకో బిల్డింగ్ ఉందండి, ఇంకో దగ్గర ఉందండి, అక్కడ ఇంకో టమాటాలు వేసాను, అక్కడికి పోదాం పండి. ఇక్కడ రండి, థర్మోకాల్లో కూడా పెట్టుకున్నాను. నారు మిగిలిందని థర్మోకాల్ నా ఫ్రెండ్ భారతి అని కావాలమ్మ ఇచ్చిందండి. గ్రో బ్యాగ్స్లో కంటే గ్రో బ్యాగ్స్లో అండి సపోర్టు, అందుకని నేను కూర్చుని దగ్గర నాపరాల మీద పెట్టేసుకున్నా. అన్ని సపోర్ట్ కూడా అన్ని రెడీగా ఇచ్చేసామండి. అవి స్పీడ్ పెరిగినా మనకు దిగులు లేదు, లేదంటే ఒక గాలి వచ్చిందంటే అన్ని పడిపోతాయి కొమ్మలు. అందులో చాలా డెలికేట్ కదా. చూడండి, మధ్య మధ్యలో ఆకుకూరలు కూడా వస్తున్నాయి, మనం ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఒక వెరైటీ అండి, అటువైపు ఉంది చూడండి. రండి, స్పూన్ టమాటో ఒక్క చెట్టు చూడండి ఎంత గలలు గలలుగా గుత్తులు గుత్తులుగా వాసినాయో, అసలు ఎంత బాగున్నాయో చూడండి. పింక్ టమాటో ఒక్క చెట్టుకి గెలలు గెలలుగా వస్తూనే ఉంటాయండి, కోస్తా ఉంటే వస్తూనే ఉంటాయి. కాకపోతే సపోర్ట్ ఇవ్వాలి. చూడండి, నేను అన్ని సపోర్ట్ ఇచ్చాను. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద టమాటో, రౌండ్ టమాటో చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇలా రండి, ఇక్కడ ఇంకోటి వేసాను చూడండి. ఇక్కడ కూడా 60 రూపీస్ అండి ఈ టబ్బు, 65 అనుకుంటా, 65. ఒక్కొక్కటి 2 వేసాను, కొన్ని 3 వేసాను. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. వర్టికల్ అండి, వర్టికల్ వేస్తే మనకి ఈజీ అండి, కొయ్యటం ఈజీ, పడిపోవు. మనం చిన్న చెట్లుగా ఉన్నప్పుడు ఇది కట్టేసుకోవాలా సపోర్టు, దీనికోసమే సపోర్ట్ ఎన్ని పెట్టించుకున్నా. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత హెల్తీగా ఉన్నాయో. పూత అంతా స్టార్ట్ అవుతుంది. టమాటా చెట్లకి పూత రాలటం అన్నీ ఉండవు, కాకపోతే పూత ఎక్కువ ఉన్నప్పుడు మనం వాటర్ కొంచెం తగ్గించుకుంటే సరిపోద్ది. చూడండి ఎంత బాగుండయో, వరుసగా చాలా బాగుంది కదా. ఇవన్నీ కాయలు వస్తే అప్పుడు చూసేదానికి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, 100 రూపీస్ టబ్లో మళ్ళీ కొన్ని పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకో వర్టికల్ బుజ్జి తల్లిచ్చుకున్నా. ఇదిగోండి 100 రూపీస్ టబ్లో వరుసగా పెట్టుకున్నాను. ఒక 4 టబ్బులు ఉన్నాయి ఖాళీ, 4 టబ్బుల్లో పెట్టేసుకున్నా. ఓకే రండి, ఇక్కడేమో వంగ చెట్లు, చామంతులు 2 పిల్లర్స్కి చామంతి. ఇలా రండి, ఇంకా ఇక్కడ ఇంకా ఉన్నాయి రండి. ఇక్కడ గ్రో బ్యాగ్స్ అండి, 18 by 18 అండి ఫుల్గా. ఇక్కడ కూడా పెట్టేసుకున్నాను. పోయినసారి కూడా టమాటోస్ ఇక్కడ వేసాను, కాకపోతే ఈసారి మట్టి అంతా తీసి మళ్ళీ రీపాట్ చేశాను కాబట్టి సేమ్ గ్రో బ్యాగ్ కాదు. చూడండి గెలలు చూడండి ఎంత బాగుందో చూడండి గల. ఈ కాయలతోటి కూడా, పచ్చి కాయలతోటి కూడా బజ్జీ చేసుకోవచ్చు. బాగా మన తోటలో పచ్చిమికాయలు వేసుకొని చేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుందండి. పచ్చడి చేసుకోవచ్చు. చూడండి గెలలు గెలలుగా. నాకు టమాటో చెట్లు అంటే చాలా ఇష్టం అండి. అవి అయితే చెప్పిన మాట అంటే గమ్ముగా. దీనికి అంత రింగ్స్ పెట్టాలండి సాయంత్రం. నేను మళ్ళీ రింగ్స్ పెట్టేది చూపిస్తాను. ఈ గ్రో బ్యాగులన్నా రెండు రెండు వేసానండి, పెద్ద ఎక్కువ ఏమీ లేదు. అంటే ఇరుకైపోద్దని రెండు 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 వేసాను. పోయినసారి చెర్రీ టమాటాలు వేసారు అనుకుంటానండి ఇక్కడంతా. ఇదిగోండి పచ్చిమిరకాయలు, మన గార్డెన్లో పచ్చిమిరకాయలు. ఇలా రండి. లాంగ్ బీన్స్ అండి అవి, అలసందలు, ఇవి లాంగ్ బీన్స్. అవి తేడా ఏంటంటే అవి లైట్ గ్రీన్లో వస్తాయి, ఇంకో రైప్ అండి కొంచెం చూసేదానికి అట్ట అనిపిస్తుంది. చూడండి పైకి వెళ్ళిపోయినాయి. దీని ఇంకా తాళ్ళు కట్టాలండి, మాకు టైం లేదు. ఎంత గార్డెన్ పని చేస్తున్నా ఏదో కొర ఉంటుంది. ఈ అడ్డంగా దీని నుంచి ఈడ లైను మా కొండయ్యకి చెప్పాను కొట్టమని, మర్చిపోయినట్టున్నాడు. నేనన్నా కట్టాలండి సాయంత్రం. చూడండి పైకి వెళ్ళిపోతా ఉంది. ఈ 3 6 7 పెయింట్ బకెట్స్ ఏడిట్లో వేసుకున్నాను. మనం సపోర్ట్కు ఇవి కానీ ఉన్నాయంటే మనకు ఖర్చు తక్కువ అండి, మనకి సపోర్టు ఆటోమేటిక్గా ఈజీగా పెంచుకోవచ్చు. ఇలా రండి, ఇంకోటి కూడా ఉండే. ఇది చూడండి సింగిల్గా పడి మొలిసింది, ఎంత బాగుందో చూడండి. ఇట్లాంటి చెట్లు చాలా బాగుంటాయి చూసేదానికి కూడా. రండి, ఇది చూడండి. నా వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, ఇక్కడంతా పోయినసారి లాంగ్ బీన్స్ వేసుకున్నా. ఇవన్నీ కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు మిగిలిపోయిన పైపులు అండి, కమ్ములండి. కమ్ములతోటి మేమే ఒక్కొక్క గ్రో బ్యాగ్లో మూడు మూడు వేసానండి. మూడు మూడు వేసుకున్నా. తాళ్ళు కొన్ని కట్టాము, కొన్ని కట్ల. ఇది చూడండి, దీంట్లో కానీ అయితే మనకి చెట్టు లోపలికి వెళ్ళిపోయింది అంటే పడిపోవు. ఏదన్నా కొమ్మ హైట్గా వచ్చిందంటే మనం తాడేసి కట్టేసుకోవచ్చు, రింగ్స్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి కాయ స్టార్ట్ అయిపోయింది చూడండి, ఫుల్ పూత. నాకు మార్నింగ్ వస్తే ఫుల్ పని అండి. సక్కర్స్ తీసుకోవడమే సరిపోద్ది నాకు, ఫుల్ ఎక్సర్సైజ్. చూడండి ఎంత బాగుందో చూడండి ఇది. దీంట్లోనే మనము చిన్న చిన్న వైన్స్ ఉంటాయి కదండి, దొండ పాదు, చిన్న చిట్టి బీర అలాంటి చిన్న చిన్నవి వేసుకోవచ్చు. మనం బుషి అదే వంగ చెట్లు అట్టా చిన్న చిన్న వేసుకోవచ్చు, చుట్టే టమాటా చెట్లు కాదు. పోయినసారి లాంగ్ బీన్స్ వేసానని ఈసారి టమాటా వేసాను. అంటే రొటీన్గా కాకుండా కొంచెం వెరైటీగా వేస్తే మనకు చూసేదానికి మనకి బాగుంటుంది. అదే వెరైటీ వేసామనుకోండి అదే వీడియో లాగా అనిపిస్తుంది. కొంచెం వెరైటీ వేస్తే దీంట్లో కూడా టమాటా చెట్లు ఎలా వస్తాయి చూసేదానికి ఎలా ఉంటుంది అని చెప్పి నేను ఈసారి టమాటా చెట్లు వేసాను. స్టార్ ఫ్రూట్ ఉందండి, పెద్ద కాయలు అయిపోయినాయి, పూత వచ్చిందండి, వానకు అన్నీ రాలిపోయినాయి. చూడండి ఎంత పెద్దయో. స్టార్ ఫ్రూటు మన గార్డెన్లో అటు మిద్ది పైకి వచ్చి కూర్చొని తింటే అసలుకి సూపర్గా ఉంటుందండి టేస్ట్. చూడండి ఎంత పెద్దయో చూడండి, అసలు ఫుల్గా రావాల్సింది. పోయినసారి గ్రో ఒక బాక్స్ నిండా వచ్చినాయి, ఈసారి అంతా రాలిపోయినాయి. అంతే కదా, నాలుగే ఉండేది. చూడండి ఎంత పెద్ద సైజు. దీంతో చట్నీ కూడా చేసుకుంటారు, నేను ఎప్పుడు చేయలేదు. అంతేనండి, 5 కాయలే ఉన్నాయి. మ్యాంగో చెట్టు ఉందండి, 100 రూపాయల టబ్బులు వేసుకున్నా. చూడండి కాయలు వచ్చి ఉన్నాయి, మళ్ళీ పూత వచ్చింది. చూడండి కాయలు. ఇది నేను పునాస అనుకున్నానండి, పచ్చికాయలే కోసుకొని రోజు అప్పుడు అంతా పచ్చడి చేసుకుంటున్నా. తర్వాత పండిన తర్వాత ఒకసారి చూస్తే పులిపే లేదు. అప్పుడు చూడబోతే రుమానియా అండి ఇది. చూడండి ఫుల్ కాయలు వచ్చుండయి, అంత ఎక్కువ లేకపోయినా కూడా ఒక 7 కాయలు ఉన్నాయి. మళ్ళా పూత స్టార్ట్ అయ్యింది. వాటర్ తక్కువ ఇవ్వాలండి, ఎప్సమ్ సాల్ట్ ఇస్తే మనకి పూత రాలిపోకుండా ఉంటుంది. చూడండి అటు పక్క ఉండయి. ఇది ఒక 20 ఇయర్స్ అయిపోయి ఉంటుందండి ఈ చెట్టు. నేను బోన్సాయిలో 15 సంవత్సరాలు బోన్సాయిలో ఉంది, అంటే చిన్న తొట్టులోనే ఉండింది. ఈ మిద్దె తోట స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ 100 రూపాయల టబ్బులు వేసా. ఇది దీంట్లో వేయగానే ఫుల్గా పెరిగిపోయింది, ఫుల్గా వచ్చేసింది. చూసారండి నేను టమాటోస్ ఎన్ని టైప్స్ వేసుకున్నానో, ఎలా వేసుకున్నానో. మీరు కూడా టమాటో బుష్ కాకుండా వైన్స్ తెచ్చుకోండి. వైన్స్ తెచ్చుకుంటే 7 అడుగులు అట్టు వస్తాయి, కాయలు కోసేదానికి బాగుంటుంది, మనకి కింద డిసీజ్ రాదు. ఆకులు కట్ చేసుకోవాలా. చూడండి ప్రతి చెట్టుకి అసలు ఏం లేదు, ఆకులే లేవు. నేల మీద మనకి ఎండబడేటట్టు ఉండాలా. మనం ఎరువులు వేసుకోవాలనుకున్నా, మందు కొట్టుకోవాలన్నా, పుల్లటి మజ్జిగ పారించాలన్నా ఏదైనా కానీ కింద ఏం ఉండకూడదు. దీంట్లో కూడా ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదండి, ఎందుకంటే గజిబిజి అయిపోద్ది నాకు ఆకుకూరలు వేసే దగ్గర. అదే వేరే ప్లేస్ ఉంది.
మనం అప్పుడప్పుడు లూజ్గా తవ్వుకోవాలి. నేను ఇంత ఇవి ఈల్డ్ రావడానికి అన్నీ నేను పోయిన లాస్ట్ వీడియోలో చెప్పున్నానండి. ముఖ్యంగా మనము ఏం చేయాలంటే, ఇది ఉంది కదా పుల్లటి మజ్జిగ, నీమ్ ఆయిలు, కౌ యూరిన్ అండి. అది ఆ మూడు చాలండి. ఇంకా ఎరువు, పశువుల ఎరువు, నేను ఇంకో గొర్రె ఎరువు వేస్తానండి, గుప్పుడు గుప్పుడు వేస్తాను, అంతేనండి. ఇంకా అసలు వేరే ఏమి వేయాల్సిన లేదు. ఆవ చెక్క అంటారు, అవన్నీ అసలు అవసరమే లేదండి. మనం మంచిగా ఆరోగ్యంగా చెట్టుని కానీ చూసుకున్నామంటే మనకి ఇవి మంచి కాయలు వస్తాయి. అసలు ముడత రాకుండా అవి చూసుకోవాలండి ముందు. ఎట్ట కాయలు ఎన్ని చూసామంటే కాయలు ఆటోమేటిక్గా వస్తాయి. పోయినసారి అయితే నేను పెద్దగా ఏం వేయలేదండి, కాకపోతే గొర్రె వేయాలి. ఈ సాయిల్ని లూజ్ చేసుకుంటే గట్టి అయిపోకూడదు, లూజ్ చేసుకుంటా చేయాలి. చూడండి సాయిలు అసలు ఊరికినే చూడండి, అంత మంచిగా ఉండాలా. చాలా రోజులు అయిపోయిందండి, ఇంకా గొర్రె ఎరువు ఇచ్చే టైం అయింది. అంత కొంచెం కొంచెం గుప్పుడు గుప్పుడుగా ఇస్తాను. మంచి కలరు, మంచి టేస్టీగా ఉంటుందండి. నేను చాలా గమనించినాను, 2 ఇయర్స్ నుంచి నేను రెగ్యులర్గా గొర్రె ఎరువు ఇస్తున్నాను. మీరు కూడా వీలైనంత వరకు గొర్రె ఎరువు తెచ్చుకోండి, తీసుకోండి. పూత రాలకుండా మనం ఎప్సమ్ సాల్ట్ అవి కానీ ఇచ్చుకుంటే సరిపోద్దండి. మీకు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోలు కానీ షేర్ చేస్తే అంటే వాళ్ళు కూడా వైన్స్ కోసము. నేను తీగలు కట్టుకున్నాను కదా చూడండి, పైన కూడా ఫుల్గా ఉన్నాయి. పోయినసారి పైకి కూడా వచ్చేసినాయి, ఈసారి వస్తాయో రాదో చూడాలండి. ఈసారి అలా పైనుంచి అట్ట మనము టమాటాలు కోసుకుంటుంటే, మామూలుగా మనం బీరలు అవి కోసుకుంటాం కదా, రెగ్యులర్గా కాకుండా టమాటాలు కోసుకుంటే అసలు ఆ ఫీలింగే చాలా హ్యాపీగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ నేను అలాగా నేను కోసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వేరే వాళ్ళు చూసి మన గార్డెన్ని బాగుంది అని మెచ్చుకుని అవి చేస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. మనం చేస్తే కష్టం ఏం గుర్తుకు రావండి. మీరు కూడా వైన్స్ తెచ్చుకొని వేసుకోండి. అంతేనండి. Thank you.